బాబు ఇవాళ కళ్యాణ లక్ష్మి చెక్ల పంపిణీ ఉంది ఇక్కడ. మరి కరెంట్ లేదేంటి? నిజమే బాబు, ఇటువంటి అఫీషియల్ ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మీకు ఇంటిమేషన్ ఉండాలి, మీరు చూసుకోవాలి. మీకు ఇంటిమేషన్ లేదా? చెప్పాలి, మీకు ఇంటిమేషన్ ఇవ్వాలి. కొన్ని పోనీ ఇప్పుడు ఇప్పుడు రెస్టోర్ రేపటి సేపట్లయితే కొంత తొందర అయితే చేయ బాబు, ఎందుకంటే we are waiting. ఏపీచేసి తర్వాత మా తర్వాత మళ్ళీ మళ్ళీ చేసుకోండి.
మైక్
ఛార్జింగ్ మైక్ పెట్టినా అయిపోతుండే కదా
ఛార్జింగ్ మైక్ అన్న లేదా?
వాటర్ లేవు, మైక్ లేవు,
వాటర్ లేవు, ఏం లేదు ఫెసిలిటీ.
మున్సిపల్ ఆఫీస్ పంపాలి.
కూడా రాకపోతుంటే అట్లాంటిది పేదింటి ఆడపిల్ల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు తీసుకుంటున్న సందర్భంలో చెక్ తీసుకోవడానికి వచ్చిన మా ఐదు వేల మందికి కాగితాలు ఇచ్చినాం జగిత్యాల నియోజకవర్గంలో. నేను వేదిక పైన కోరుతా ఉన్న మర్యాద పూర్వకంగా గౌరవ విప్ గారిని, గౌరవ ఎమ్మెల్సీ గారిని, చైర్పర్సన్ గారు కూడా కాంగ్రెస్ ఈ అధికార పార్టీ మాట్లాడుతున్నారు కాబట్టి.
ఇంతకు మించి ఏమి ఉండదు. ఎందుకంటే అంతిమంగా ప్రజలకు సంక్షేమం మరి ఈనాడు తెలంగాణ రాష్ట్రం సాధించుకునే సమయంలో చెప్పేసి మరి ఒక పొద్దు మరి విడిచిండో విడలేదో కానీ మరి చెక్కు తీసుకుంటేనన్నా ఆ కడుపు సంతోషంగా ఉంటుందని ఇచ్చేసిన ప్రతి ఒక్క మహిళ మరి ఈనాడు ఈ కళ్యాణ లక్ష్మి అనే.